March ఇరవై రెండవ తారీఖున ఉగాది రానుంది. ఆ ఉగాది రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి కడితే చాలు, ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో సంపద, సంతోషం, అన్ని పనుల్లో ఖచ్చితంగా విజయాలు కలుగుతాయి. అయితే మీ ఇంటి gummaniki ఏది కట్టుకోవాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే ఉగాది అనేది తెలుగువారి మొదటి పండగ. ఉగాది నుండే తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది రోజున ఖచ్చితంగా చేసుకోవాల్సిన పనులు పంచాంగ శ్రవణం, అలానే ఉగాది పచ్చడి, కొత్త బట్టలు, అంతేకాకుండా దాన ధర్మాలు చేయడం వల్ల మనకు ఈ సంవత్సరం అంతా కూడా సంప సంపద సంతోషాలు కలుగుతాయి అని పురోహితులు తెలియజేస్తున్నారు. అయితే ఉగాది రోజున ఏ పనులు ప్రారంభించినా అందులో ఖచ్చితంగా విజయాలు కలుగుతాయి అని మన శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. అలానే ఉగాది రోజున బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించాడు అని, అప్పటి నుండి బ్రహ్మదేవుడు ఈ లోకాన్ని ఏలుతున్నాడు అని చెబుతున్నాయి శాస్త్రాలు. అయితే ఉగాది నుండే కొత్త సంవత్సరం ప్రారంభం కాబట్టి ఉగాది రోజున ఎంతో ప్రాముఖ్యతమైన, ప్రాచీన్యమైన, ఎంతో ప్రసిద్ధిని పొందిన ఈ చెట్టు కొమ్మని మీ ఇంటి gummaniki కడితే మీరు ఖచ్చితంగా అన్ని పనుల్లో విజయాలను సాధిస్తారు. ఎందుకంటే ఈ చెట్టు కొమ్మ అనేది చాలా ప్రాముఖ్యతమైంది. మన తెలుగు వారిలో ఈ చెట్టు కొమ్మకి ఎంతో ఘనంగా పూజలు జరిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ చెట్టు కొమ్మ అనేది మన రాష్ట్ర చెట్టు కూడా. అలానే ఈ చెట్టు ఈ చెట్టు గురించి పురాణాల్లో కూడా ఎంతో అద్భుతంగా చెప్పబడింది. అయితే ఆ చెట్టు అనేది ఎలా పుట్టింది అంటే, క్షీరసాగర మథనం జరిగేటప్పుడు కల్పవృక్షాలతో పాటు కొన్ని దేవతా వృక్షాలు కూడా పుట్టాయి. అందులోనూ ఈ చెట్టు కొమ్మ కూడా ఒకటి. అయితే ఈ చెట్టుని మన హిందూ ధర్మాల్లో ఎంతగానో పూజిస్తారు. అలానే యాగాలు, యజ్ఞాలు, హోమాలు జరిగేటప్పుడు కూడా ముందుగా ఆ చెట్టు కొమ్మలతోనే నిప్పుని అంటిస్తారు. అంతేకాకుండా పాండవులు యుద్ధానికి బయలుదేరేటప్పుడు తమతో పాటు తెచ్చుకున్న వస్తువులను, ఆయుధాలను ఆ చెట్టు పైన దాచారు అట. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఆ చెట్టుకి నమస్కరించుకొని తమ ఆయుధాలను తీసుకొని వెళ్ళి కౌరవులతో యుద్ధాన్ని గెలిచి తిరిగి వచ్చారట. అందుకని ఆ రోజు నుండి ఆ చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాకుండా మనకు రాముడు రావణుడితో యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా ఈ చెట్టు ఆకులతో ఆదిపరాశక్తిని పూజించి యుద్ధానికి వెళ్ళి విజయంతో తిరిగి వచ్చాడు. అందుకే ఈ చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ చెట్టు ఏంటి అనేది, ఆ చెట్టుని ఎలా తీసుకురావాలి, ఎప్పుడు మన ఇంటి gummaniki కట్టాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ చెట్టుని సాయంకాలాన, ఉగాది రోజు సాయంకాలాన ఆరు తరువాత ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ పూజను చేసుకోవాలి. ఆ చెట్టుకి రావి చెంబుతో ఒక చెంబడు నీటిని పోసి అక్కడ పూజని చేసి అంటే నమస్కరించుకొని వీలైతే ఒక దీపాన్ని వెలిగించి తరువాత ఒక శ్లోకాన్ని చదువుకొని ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆ చెట్టు కొమ్మను కోసుకురావాలి. అయితే ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శమి శమయతే పాపం శమి శత్రు వినాశని అర్జనం అని శ్లోకాన్ని చదువుకొని ఆ చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆ చెట్టు యొక్క కొమ్మలను తీసుకొని వచ్చి మీ ఇంటి gummaniki కట్టుకోవాలి. ఇంతకీ ఆ చెట్టు చెట్టు అంటున్నారు, ఏంటా చెట్టు అనే కదా మీ సందేహం. అయితే అదేనండి మన జమ్మి చెట్టు. మన జమ్మి చెట్టుకి జమ్మి చెట్టుకి ఎంతో విశిష్టత ఉంది. పురాణాల ప్రకారం జమ్మి చెట్టు చాలా విజయాలకు దోహదపడింది. అలానే జమ్మి చెట్టు అనేది ఔషధ గుణాలతో కలిగి ఉన్నదని కూడా నిరూపించబడింది. ఎంతో విశిష్టమైన ఈ చెట్టు ఈ రోజుల్లో చాలా అంతరించిపోతుంది. అయితే అలాంటి జమ్మి చెట్టుని ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో నాటుకోవడం వల్ల కూడా మంచి విజయాలు కలుగుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ జమ్మి చెట్టు కొమ్మను ఉగాది రోజున పూజ చేసి నేను చెప్పినట్టుగా ఇంటికి కట్టుకోవడం చాలా మంచిది. పురాణాల్లో మహాభారతంలో కూడా మనకు జమ్మి చెట్టు గురించి ఎంతో బాగా చెప్పబడింది. అయితే ఈ జమ్మి చెట్టుతో చేసినప్పుడు ఏ పూజ చేసినా సరే అందులో విజయాలు కలుగుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందులోనూ ముఖ్యంగా ఉగాది అనేది మనకు కొత్త సంవత్సరం ప్రారంభ దినం. అంతేకాకుండా ఈ జమ్మి చెట్టు అనేది క్షీరసాగర మదనం నుండి పుట్టిన క్షీరసాగర మదనం నుండి పుట్టిన వాటికి అతీత శక్తులు ఉంటాయి. మన ఇంట్లో నుండి దుష్టశక్తిని తొలగించి దైవానుగ్రహాన్ని పెంచుతాయి. క్షీరసాగర మదనం జరిగేటప్పుడు లక్ష్మీదేవి జన్మించినప్పుడు అప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్న సంపాదన మొత్తం తిరిగి పొందగలిగారు. అలానే క్షీరసాగర మదనం నుండి జ పుట్టిన ఈ చెట్టు కూడా ఈ ఉగాది రోజు మన ఇంటి gummaniki కట్టుకోవడం వల్ల మన సంపద అనేది అంతకంత పెరుగుతుంది అనడంలో సందేహమే లేదు. అంతేకాకుండా ఈ చెట్టుకి దసరా రోజు అంటే విజయదశమి రోజు ఎంత ఘనంగానో పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే విజయదశమి రోజు పూజలు చేయడం వల్ల మన ప్రతి పనిలో విజయం కలుగుతుంది అని మనం ఇప్పటికీ నమ్ముతున్నాం. కాబట్టి మన పురాణాల్లో ఎంతో అద్భుతంగా చెప్పబడిన జమ్మి చెట్టుని మన పూర్వీకులు ఎంతగానో పూజించి విజయదశమి రోజున జమ్మి చెట్టుకి పూజలను చేసి జమ్మి చెట్టు ఆకులను బంగారంగా భావించేవారు. జమ్మి చెట్టు ఆకులను పెద్దవారికి ఇచ్చి వారి యొక్క దీవెనలను పొందేవారు. అలా పొందడం వల్ల ఈ సంవత్సరం అంతా ఆనందంగా ఉంటాము, అలానే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటాము అని మన పూర్వీకులు చెప్పిన మాటలవి. అది ఇప్పటికీ మనం ప్రతి దసరాకి కూడా పాటిస్తూనే ఉన్నాము. అయితే కొన్ని అంతరించినప్పటికీ పూర్వీకులు చెప్పిన మాటలు మరికొన్ని మాత్రం మనం ఇప్పటికీ ఆచరిస్తూనే ఉన్నాము. అలానే ఉగాది అనేది తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండగ. తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభం కూడా. ఆ రోజు పంచాంగ శ్రవణం కంపల్సరీ. అంతేకాకుండా ఉగాది రోజు జమ్మి చెట్టుని పూజించి మీరు కూడా మీ ఇంటి gummaniki కట్టుకుంటే మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది అనడంలో సందేహమే లేదు.
ముఖ్యమైన తిథి వారాల్లో కానీ, ఇలా ముఖ్యమైన ఉగాది రోజు కానీ, అమావాస్య రోజు కానీ కొన్ని విజయాలకు సంబంధించి కొన్ని ముఖ్య తిథి వారాలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో జమ్మి చెట్టుని పూజించి నేను చెప్పిన శ్లోకాన్ని చదువుకొని జమ్మి కొమ్మని ఇంటికి తెచ్చి నాటడం కానీ, జమ్మి కొమ్మని gummaniki పెట్టడం కానీ, gummaniki కట్టడం కానీ చేయడం వల్ల సకల పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి. ఐశ్వర్యం నాలుగు దిక్కుల నుండి వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన చరిత్రని కలిగి ఉన్న జమ్మి చెట్టు కొమ్మని ఉగాది రోజున సాయంకాలాన కట్టుకోండి. ఇలా కట్టడం వల్ల సకల పాపాలు హరించి సకల శుభాలను కలుగజేస్తుంది లక్ష్మీదేవత. కాబట్టి మనకు హిందూ పురాణాల ప్రకారం మనం భారతంలో కూడా ఎంతో అద్భుతంగా జమ్మి చెట్టు గురించి వివరించడం జరిగింది. ముఖ్యమైన పూజలు, యజ్ఞాలు, యాగాలు చేసే సమయంలో కూడా ఖచ్చితంగా జమ్మి చెట్టు యొక్క వేర్లను లేదా జమ్మి చెట్టు యొక్క పుల్లలను వాడడం జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా మనకు రాముడు రావణాసురుడి పైన యుద్ధం జరిగేటప్పుడు కూడా ఈ ఆకులతో ఆ శక్తిని కాళీమాతను పూజించి యుద్ధానికి బయలుదేరారట. ఇక అంతేకాకుండా మన పురాణాల్లో ఎంతో గొప్పగా చరిత్రలో నిలిచిపోయిన పాండవులు కౌరవుల యుద్ధం కూడా, ఆ యుద్ధం జరిగేటప్పుడు కూడా పాండవులు ఈ చెట్టు కొమ్మని నమస్కరించుకొని ఈ చెట్టు కొమ్మ పైన పెట్టిన తమ ఆయుధాలను తీసుకొని వెళ్ళి యుద్ధంలో గెలిచారు. అందుకే ఈ చెట్టుకి అద్భుతమైన ఎంతో శక్తులు ఉన్నాయని మనం నమ్ముతాము. ఖచ్చితంగా ఈ విజయదశమి రోజు పూజించే ఈ చెట్టు కొమ్మని ఉగాది రోజు కూడా పూజను చేసి మీ ఇంటి gummaniki కట్టుకోండి. సకల దేవతల యొక్క దీవెనలు కలిగి మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతూ ఉంటాయి. మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినా సరే ఆ పనిలో విజయం సాధించుకొని తిరిగి వస్తారు అనడంలో సందేహమే లేదు. అయితే ఈ అద్భుతమైన ఉగాది రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి gummaniki ఈ యొక్క కొమ్మని ఇంటి gummaniki కట్టుకోండి. ఈ చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉన్నాయని మన శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ ఆధ్యాత్మిక పరంగాను అలానే ఆరోగ్యపరంగాను ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉన్న ఈ చెట్టు కొమ్మని ప్రతి ఒక్కరూ ఉగాది రోజు మీ ఇంటి gummaniki కట్టుకొని చూడండి. ఈ సంవత్సరం అంతా కూడా ఇలాంటి కష్టాలు లేకుండా అన్ని పనుల్లో విజయాలను సాధిస్తూ సకల సంపదతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఈ సంవత్సరం అంతా కూడా ఐశ్వర్యం, anandam, ఆరోగ్యంతో జీవిస్తారు అనడంలో సందేహమే లేదు.